ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఎజ్రా గ్రంథము యొక్క వివరణ. దినవృత్తాంతములు రెండవ పుస్తకము తరువాత జరిగిన చరిత్ర మార్పును కొనసాగిస్తూ డెబ్బై సంవత్సరముల చెర నివాసమునకు తరువాత దేవుడు తన ప్రజలను వాగ్దాన దేశమునకు తిరిగి తీసుకొని వచ్చుటను గురించి చెప్పు పుస్తకము ఇది. బబులోను నుండి బయలుదేరి వచ్చు ఈ సంఘటనను రెండవ నిర్గమము అనవచ్చు. అయినప్పటికీ ఈ రెండవ నిర్గమము మొదటి నిర్గమము వలె శ్రేష్టముగా ఉండలేదు. ఎందుకనగా బబులోనులో జీవించిన యూదులలో కొంత భాగము, అంటే కొద్దిమంది మాత్రమే ఆ స్థలము వదిలి తిరిగి వచ్చుటకు ముందుకు వచ్చిరి. బబులోనును వదిలి బయలుదేరి వచ్చిన రెండు గుంపులను గూర్చి ఎజ్రా వివరించుచున్నాడు. మొదటి గుంపు జెరుబ్బాబెలు నాయకత్వములో దేవాలయమును కట్టుటకు, రెండవ గుంపు ఎజ్రా నాయకత్వములో ప్రజల భక్తి సంబంధమైన కార్యములలో తట్టిలేపుటకు స్వదేశమునకు తిరిగి వచ్చిరి. ఈ రెండు సంఘటనలకు మధ్య సుమారు అరవై సంవత్సరములు కాల వ్యవధి ఉండెను. ఈ మధ్య కాలములో ఎస్తేరు పారసీక దేశ రాణిగా యుండెను. మూల భాష అయిన హెబ్రీ భాష పరిశుద్ధ గ్రంథములో ఎజ్రా, నెహెమ్యా ఒకే పుస్తకముగా ఉండినవి. ఎందుకనగా ఈ రెండు పుస్తకములలో వరుసగా ఒకే చరిత్ర రాయబడి ఉన్నది. లాటిన్ పరిశుద్ధ గ్రంథములో ఎజ్రా పుస్తకమునకు మొదటి ఎజ్రా అని, నెహెమ్యా పుస్తకమునకు రెండవ ఎజ్రా అని పేరు ఇవ్వబడినది. ఉద్దేశము తన ప్రజలను తిరిగి వారి దేశమునకు రప్పింపజేసెదను అను వాగ్దానమును నెరవేర్చుటలో దేవుడు ఎంత యథార్థవంతుడుగా ఉండెనో చూపించుట. గ్రంథకర్త ఎజ్రా. కాలము సుమారు క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల యాభై ఏడు. పారసీక రాజైన కోరేష సైరస్ క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై తొమ్మిదిలో బబులోనును జయించెను. ప్రతి దేశస్థులకు వారి వారి మతాచారపు అలవాట్లకు ఆరాధన జరిగించుటకు స్వేచ్ఛ ఇవ్వబడవలెనను నదే పారసీకుల పద్ధతి. ఇందువలననే క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఎనిమిదిలో కోరెష యెరూషలేము దేవాలయమును కట్టుటకు ఆజ్ఞ ఇచ్చెను. దైవభక్తి త్యాగము గల యూదులు జెరుబ్బాబెలు నాయకత్వములో యెరూషలేము దేవాలయము కట్టుటకు బయలుదేరిరి. క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఆరులో వారు దేవాలయమునకు పునాదులు వేసి పని ప్రారంభించిరి. క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో యెరూషలేము నాశనము చేయబడిన తరువాత కేవలం యాభై సంవత్సరములు మాత్రమే చెర కొనసాగినది. కానీ చెర నివాస కాలము డెబ్బై సంవత్సరములుగా లెక్కింపబడుచున్నది. ఏలయనగా ఈ ప్రజలు బబులోనుకు మొట్టమొదట చెరపట్టబడిన క్రీస్తు పూర్వము ఆరు వందల ఐదు నుండి లెక్కింపబడినది. దేవాలయపు పని క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై నాలుగులో ఆటంకపరచబడిన తరువాత క్రీస్తు పూర్వము ఐదు వందల ఇరవైలో పునఃప్రారంభమైనది. క్రీస్తు పూర్వము ఐదు వందల పదహారులో పని ముగించబడినది. యూదా నుండి ప్రజలను చెరపట్టుకొని పోయినది మొదటిగా క్రీస్తు పూర్వము ఆరు వందల ఐదులోను, రెండవసారి క్రీస్తు పూర్వము ఐదు వందల తొంభై ఏడులోను, మూడవసారి క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో జరిగినది. నేపథ్యము: దినవృత్తాంత పుస్తకముల వలె ఎజ్రా పుస్తకము కూడా యూదా ప్రజల చరిత్రను చెప్పుచున్నది. చెర నివాసము వచ్చిన తరువాత యూదులు స్వదేశమునకు తిరిగి వచ్చుట ఈ పుస్తకము యొక్క సారాంశం. ముఖ్యమైన వ్యక్తులు: కోరెష, జెరుబ్బాబెలు, హగ్గయి, జెకర్యా, దర్యావేషు, మొదటి అర్తహషస్త, ఎజ్రా. ముఖ్య స్థలములు: బబులోను, యెరూషలేము. గ్రంథ విశిష్టత: ఎజ్రా, నెహెమ్యా హెబ్రీ పరిశుద్ధ గ్రంథములో ఒకే పుస్తకముగా ఉండినవి. ఈ రెండు పుస్తకములలో ఎస్తేరు పుస్తకమును చేర్చినట్లయితే చెర నివాసము తరువాత కాలపు చరిత్ర పుస్తకములగును. పుస్తకపు ముఖ్య భాగములు: ముఖ్యమైన వాక్యము దేవాలయము సారాంశము, దేవాలయము తిరిగి కట్టుట, దైవ ప్రజల ఆత్మీయ సామాజిక క్రమశిక్షణను సంస్కరించుట. ముఖ్య వచనములు: మొదటి అధ్యాయం మూడవ వచనము, ఏడవ అధ్యాయము పదవ వచనము. ముఖ్యమైన అధ్యాయము ఎజ్రా ఆరు. దేవాలయము కట్టి ముగించిన తరువాత దాని ప్రతిష్ఠితను గూర్చి చెప్పు అధ్యాయము. ఇది పస్కా ఆచరించుటకు, అన్యజనుల అపవిత్రతను వదలి దేవునికి లోబడుటకు, లోబడి ఒక పరిశుద్ధ జీవితము జీవించుటకు ప్రజలు ప్రోత్సహింపబడిరి.
గ్రంథ విభజన. ఎజ్రా పుస్తకమును రెండు పెద్ద భాగములుగా విభజింపవచ్చును. మొదటి అధ్యాయము నుండి ఆరవ అధ్యాయముల వరకు ఉన్న మొదటి భాగము దేవాలయమును తిరిగి కట్టుటను గురించి, ఏడవ అధ్యాయము నుంచి పది అధ్యాయములలో ఉన్న రెండవ భాగం ప్రజల ఆత్మీయ సంస్కరణలను గురించి చెప్పుచున్నది. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములోని ఎజ్రా పదహైదవ పుస్తకము, అధ్యాయములు పది, వచనములు రెండు వందల ఎనభై. ప్రవచనములు లేవు. దేవుని నుండి ప్రత్యేక సందేశములు లేవు. వాగ్దానములు లేవు. ప్రశ్నలు తొమ్మిది, ఆజ్ఞలు నలభై మూడు. May God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదించునుగాక.